Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ part one zero three. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లక్ష రూపాయలు కాదు కదా, చిల్లి గవ్వ కూడా లేదు అని విసుగ్గా చెప్పాడు రాధాకృష్ణ. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది అని అడిగింది సుధా. అవును, అనిరుద్ నా అకౌంట్స్ మొత్తం బ్లాక్ చేయించాడు అని ఆవేశంగా టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వేజ్ని విసిరి కొట్టాడు బలరాం. మోహన్ సుధా గతుక్కుమన్నారు. ఏంటి బావా నువ్వనేది అని మళ్ళీ మోహన్ అడగ్గా, పదే పదే అడిగి విసిగించకు అని చిరాగ్గా అన్నాడు బలరాం. బావా మన గురించి తెలిసిపోయిందా ఏంటి అని భయం భయంగా అడిగాడు మోహన్. నాకు అనుమానం ఉంది. స్వరని చంపాలి అనుకున్న విషయం తెలిసిందే, కానీ సుమధురని మనమే చంపేశామనే విషయం తెలిసిందో లేదో అని అనుమానంగా ఉంది. అదంతా వదిలేయండి, ఇప్పుడు నాకు డబ్బు కావాలి, త్వరగా ఏదైనా చెయ్యి అని అన్నాడు బలరాం. మోహన్ సుధా ముఖముఖాలు చూసుకున్నారు. ఏంటి అలా చూసుకుంటారు చెప్పండి అని విసుగ్గా అన్నాడు బలరాం. ఇంకెక్కడన్నయ్యా, ఆస్తి మొత్తం పేకాట్లో బెట్లలో తగలెట్టేశాడు. ఇల్లు కూడా తాకట్టు కిందకి వెళ్ళిపోయింది. చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు అని అంటున్న సుధా మాటలకి ఈసారి బలరాం షాక్ తిన్నాడు. ఏం మాట్లాడుతున్నారు? నీకు అంత డబ్బు పంపాను, ఎన్ని స్థలాలు కొన్నాను, బ్యాంకులో కూడా ఉన్నాయి కదా అని గయ్యమన్నాడు రాధాకృష్ణ అలియాస్ బలరాం. ఇద్దరు ముఖముఖాలు చూసుకుని మౌనంగా ఉన్నారు సుధామోహన్. బలరాంకి నోటి వెంట పిచ్చి పిచ్చిగా బూతులు వచ్చేశాయి. నోరు మెదపకుండా నిలబడ్డారు ఇద్దరు. వాళ్ళని తిట్టి తిట్టి అలసిపోయాడు బలరాం. ఇంకేం చేయాలో పాలుపోలేదు బలరాంకి. వాళ్ళని ఏమన్నా కూడా ఉపయోగం లేకపోయింది. ఛ, అసలేం అర్థం కావడం లేదు. అనిరుద్ధ్తో ఇంటికి వచ్చాక తను మాట్లాడాలి, కానీ అనిరుద్ ఆ అవకాశం ఇవ్వడం లేదు. ఏం చేయాలో పాలు పోవడం లేదు బలరాంకి. అఖిలతో కాల్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి సోఫాలో పడుకొని కనిపించాడు అనిరుద్. అతని జుట్టులోకి వేలు పోనిచ్చి మెల్లిగా నిమిరింది. అతడు అలాగే కళ్ళు మూసుకుని రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. మరో పది నిమిషాల తర్వాత ఆమె చేతిని పట్టుకుని ముందుకు లాగాడు. అతను ఆమెని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. నన్ను మోస్తావా నువ్వు అని మూసి ఉన్న అతని కళ్ళ మీద మునివెళ్ళతో మెల్లిగా రాస్తూ అడిగింది స్వర. అతని కళ్ళు తెరిచి విచిత్రంగా చూస్తూ, పిట్టంతా ఉంటావు నువ్వు, ఏదో పెద్ద మనిషిలా ఫీల్ అయిపోతావు. నువ్వు కాస్త హైటు ఉంటే ఈ భూమి మీద నిలవ్వేమో అని అంటున్న అనిరుద్ మాటలకి స్వర ఉక్రోషంగా చూసింది.
చూడండి మిస్టర్ తాడిచెట్టు గారు, నేను పెట్టంతా ఉన్నాను సరే, మరి నన్నెందుకు తమరితోనే ఉంచేసుకున్నారు అని కళ్ళు ఎగరేసింది స్వర. ఏం చేస్తాం, ఈ పిట్టపిల్ల అంటే నాకు చాలా ఇష్టం, లేకపోతే బ్రతకడం కష్టం అని అంటూ అనిరుద్ నవ్వేశాడు. అయ్యే బాబోయ్ ప్రాసే అని సాగదీసింది స్వర. సరే గాని ముఖాన్ని ఉమ్మని ఎందుకు పెట్టుకున్నావు? ఈ స్వర ఉండగా నువ్వు పడే దిగులు దండగా, ఎప్పుడు తెలుసుకుంటావా ఏంటో అని భుజం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంది స్వర. అతడు నవ్వేశాడు ఆమె మాటలకి. అతడి జుట్టును మెల్లిగా సర్దింది. ఏమైందో ఇప్పుడు చెప్పు, అంత దిగులుగా ఉన్నావేంటి అని అడిగింది స్వర. నేను చేస్తున్నది కరెక్టో కాదో నాకు తెలియట్లేదు స్వర అని ఆమెనే చూస్తూ తల వెనక్కి వాల్చాడు అనిరుద్. అతని నుంచి పక్కన కూర్చుంది స్వర. నువ్వు ఏదో చేసావు, అది నీకు కరెక్ట్ అనిపించట్లేదు అంతేనా? స్వర అడగ్గా అవును అన్నట్టు తల ఊపాడు నిలువుగా అనిరుద్. ఇలారా అంటూ అతని తలని ఒడిలోకి తీసుకుంది స్వర. ఆమె ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు అనిరుద్. అన్ను అని అతని తలని నిమురుతూ పిలిచింది. ఇప్పుడు చెప్పు అని అడిగింది. ఆ మనిషి అకౌంట్స్ బ్లాక్ చేయించాను అని అన్నాడు అనిరుద్. ఓహ్ గుడ్, మరెందుకు బాధ నీకు అని అడిగింది స్వర. ఇప్పుడే చంపేయాలి అనిపిస్తోంది స్వర, కానీ అదే సమయంలో నన్నేదో ఆపేస్తోంది అని అన్నాడు అనిరుద్. నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను అన్ను, కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరికి ఏ నష్టం వేయట్లేదు, శిక్ష వేస్తున్నావు అంతే. స్వర గంభీరమైన కంఠంతో అంది. ఆమె మాటలు వింటూ అలాగే మిన్నుకుండిపోయాడు అనిరుద్. ఆ రోజు ఉదయం అనిరుద్ బయటికి రాగానే అక్కడే ఉన్నాడు బలరాం. అతను ముఖం చాటేసి వెళ్ళిపోతుంటే అనిరుద్ చేతిని పట్టేసుకున్నాడు బలరాం. అనిరుద్! బలరాం గొంతు లోతుగా వచ్చింది. అనిరుద్ కనీసం వెనక్కి తిరిగి కూడా చూడలేదు. ఈ నాన్నతో మాట్లాడవా అని బలరాం అడగ్గానే చురుగ్గా చూశాడు అనిరుద్. నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు, నీకోసమే ఇలా చేయాల్సి వచ్చింది, నీకు స్వర అంటే ఇష్టం లేదు అనుకుని అని బలరాం చెప్తుండగానే, అయితే చంపేస్తావా? తీక్షణంగా వచ్చింది అనిరుద్ స్వరం. తనని ఏకవచనంతో పిలుస్తున్న తన కొడుకుని చూసి నివ్వెరపోయాడు బలరాం. అది కాదు నాన్న అని వెంటనే తేరుకుంటూ చెప్పబోతుంటే అతని చేతిని వదిలించుకుని ముందుకు నడిచాడు అనిరుద్. వెళ్తున్న అనిరుద్ వైపు చూస్తూ అలాగే నిలబడిపోయాడు బలరాం. వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న స్వర ఆ మాటలు విని నిర్ఘాంతపోయింది. అంటే బలరాం తనని కూడా చంపేయాలి అనుకున్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా వణుకు వచ్చింది స్వరకి.
గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుని బెడ్ మీద చతికిల పడింది స్వర. విపరీతమైన కోపం, బాధ తన్నుకొస్తున్నాయి స్వరకి. ఏదో నిర్ణయించుకున్నట్టుగా గదిలో నుంచి బయటకొచ్చింది స్వర. హాల్లో సోఫాలో కూర్చుని దిగులుగా కనిపించాడు బలరాం. కనీసం బయటకు వెళ్ళడానికి చిల్లి గవ్వలేదు. తన దగ్గర ఉన్న లిక్విడ్ క్యాష్ అత్యవసరాలకి వాడుకోవచ్చని అలాగే అట్టి పెట్టాడు. కాఫీ ఇమ్మంటారా మామయ్య గారు అని స్వర అడగడంతో ఉలిక్కిపడ్డాడు. అందులో ఏ విషం పెట్టి చంపేస్తుందో అని భయం వేసి వద్దు అన్నట్టు తల ఊపాడు అడ్డంగా. స్వర, నాకు ఇవ్వమ్మా అంటూ ఎదురుగా కూర్చుంటూ అన్నాడు రామనాథ్. ఇప్పుడే తీసుకొస్తాను అంకుల్ అని కిచెన్ వైపుకు నడిచింది స్వర. స్వరటు వెళ్ళగానే రామనాథ్ వైపు కోపంగా చూశాడు బలరాం. ఏంటి అలా చూస్తున్నావు స్వరని? స్వరని కూడా రేపు మాపో లేపేద్దామని చూస్తున్నావా అని అనగానే అదిరిపడ్డాడు బలరాం. ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అన్నాడు బలరాం. నీ గురించి నాకు తెలీదా? నువ్వు పెద్ద గుంటనక్క, తాచుపాము, అవకాశం వస్తే చాలు కాటు వేస్తావు. స్వర అమాయకురాలు, తన జోలికి వెళ్తే నీ కొడుకు క్షమించినా నేను క్షమించను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు రామ్నాథ్. నేనెందుకలా చేస్తాను? స్వర మా ఇంటి కోడలు అని బలరాం బుకాయించాడు. ఇంకా దాచాలని చూడకు, నీ చిత్తులు మారి ఆలోచన నాకు తెలుసు. ఇప్పుడేమో అలాగే చేసి సుమధురని చంపేశావు. ఏం పాపం చేసింది తను? నిన్ను భర్తగా గౌరవించింది, ప్రేమించింది. నువ్వు నువ్వేం చేశావు? ప్రాణాలు తీశావు. ఆ పరిస్థితి స్వరకి రానివ్వను అని అన్నాడు రామనాథ్. రామనాథ్ ముఖం ఎర్రబడిపోయింది. సుమధురపోయిన బాధ ఆ కళ్ళలో క్లియర్గా తెలుస్తోంది. బలరాం తడబడ్డాడు. ఈ రామనాథ్ పీడ ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నాడు. లేకపోతే తనకే నష్టం అని ఆలోచించసాగాడు. ఇంతకు ముందేదైనా ధైర్యంగా చెప్పే బలరాం ఇప్పుడేంటి ప్రతి దానికి ఉలిక్కిపడి అదిరిపడి బెదిరిపోతున్నాడు అని అడిగాడు రామనాథ్ నవ్వుతూ. బలరాం ఎవరంకుల్? కాఫీ ట్రేతో వచ్చింది స్వర. చెప్పమంటావా అన్నట్టు బలరాం వైపు చూశాడు రామనాథ్. కంగారుగా నుదుటిన పట్టిన చెమటని తుడుచుకున్నాడు బలరాం. చేతిని బలరాం వైపు చూపించాడు రామనాథ్. భయంతో శరీరం కంపించిపోయింది బలరాంకి. అనిరుద్ తల్లిని చంపేశాడు అని తెలిస్తే ఊరుకుంటాడా? ఏంటంకుల్? స్వర ఆశ్చర్యంగా నటిస్తూ చూసింది. ఇక్కడ ఉన్నాడు కదా మీ మావయ్య రాధాకృష్ణ, ఆయన తమ్ముడు, అతని పేరు బలరామకృష్ణ. అంత చక్కని పేరు పెట్టుకుని కుల్లో కుతంత్రాలతో ఉండేవాడు. చెప్తే పుస్తకాలు పుస్తకాలు అవుతుంది స్వర అని రామనాథ్ చెప్పడంతో తన గురించి అసలు విషయం బయట పెట్టకపోవడంతో ఒక్కసారిగా పోయిన ప్రాణం లేచి వచ్చినట్లయింది బలరాంకి. రామనాథ్ కూల్గా కాఫీ తాగుతూ బలరాం వంక చూశాడు.
కంగారుగా టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గటగటా తాగేశాడు. నాకు చిన్న పని ఉంది అని అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు హుటాహుటిన. స్వర రామ్నాథ్ ముఖముఖాలు చూసుకుని నవ్వుకొని హైఫై ఇచ్చుకున్నారు. పుష్టిగా మేసి మధ్యాహ్నం నిద్రపోతోంది సుధ. తలుపు కొట్టినట్టు వినిపించడంతో ఉలిక్కిపడింది. పూజ, తలుపు తీయవే అని నిద్రలో కేక వేసింది సుధ. కానీ అక్కడ పూజ లేదు. పడుతూ లేస్తూ వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా స్వరని చూసి అదిరిపడింది సుధ. ఏం చేస్తున్నారు పిన్ని గారు అని దీర్ఘం తీస్తూ సుధాని తప్పించుకుని లోపలికొచ్చేసింది స్వర. గుటకలు మింగుతూ నిలబడింది సుధ. ఈ స్వర పనిగట్టుకుని ఎందుకొచ్చిందో ఎంత చించినా అర్థం కావడం లేదు సుధకి. కథ కొనసాగుతోంది. ఇంతకీ మన ప్రేమ మజిలీ స్టోరీ ఎలా ఉంది? మీకు నచ్చిందా లేదా? కామెంట్లో చెప్పేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అవైలబుల్గా ఉంటుంది. Thank you.